గమనించండి, అంత్య దినములలో అనేకమైనటువంటి అబద్ధ ప్రవక్తలు వస్తారు, అబద్ధ బోధకులు వస్తారు, అబద్ధపు క్రీస్తులు వస్తారు. ఈ యొక్క ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో రెండు క్రూరమైనటువంటి మృగములు బయటికి వచ్చాయి. మొదటి మృగము సముద్రములో నుండి పైకి వచ్చింది. ఈ యొక్క క్రూర మృగము అబద్ధపు క్రీస్తునకు సాదృశ్యంగా ఉన్నది. అదే అధ్యాయంలో భూమిలో నుండి మరొక క్రూర మృగము పైకి వచ్చింది. ఇవన్నీ కూడా యేసు ప్రభువుల వారు తిరిగి ఈ భూమి మీదకు వచ్చుటకు ముందు జరిగేటువంటి సంఘటనలు. ఆ యొక్క భూమిలో నుండి పైకి వచ్చినటువంటి క్రూర మృగము అబద్ధ ప్రవక్తకు సాదృశ్యంగా ఉన్నది. వీరు ఎందుకు వచ్చారంటే వీరు ఒక ప్రతిమను చేయిస్తారు, తమలాంటి ఒక ప్రతిమను చేయిస్తారు. ఆ ప్రతిమ మాట్లాడేటట్లు చేస్తారు. ఎంత ఆశ్చర్యం! వారు అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్య కార్యములు చేసేటువంటి అధికారము వారికి ఇవ్వబడుతుంది. ఎందుకు ఇవ్వబడుతుందో తెలుసా? మనుషులను మోసం చేయడానికి. వాడు ఆది నుండి కూడా మోసం చేసేటువంటి వాడే. దేవుడు ఆదాము హవ్వల్ని సృజించినప్పుడే ఆ యొక్క తోటలో తినద్దన్నటువంటి ఆ యొక్క పండును హవ్వ తినేటట్లు, హవ్వ ఆదాముకు తినిపించేటట్లు వారిని మోసం చేసినటువంటి ఆ యొక్క సర్పమైనటువంటి సాతాను యుగ సమాప్తిలో కూడా ఘట సర్పమై అబద్ధపు క్రీస్తుగా, అబద్ధపు ప్రవక్తగా వాడు ఈ భూమి మీదికి వచ్చి యేసునందు విశ్వాసం ఉంచినటువంటి అనేక మందిని మోసం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. అప్పుడు ఎవరు మోసపోతారంటే ఎవరైతే అబద్ధపు బోధనలు వింటూ, అబద్ధపు బోధలు భలే ఉన్నాయి, నీవు ప్రార్థన చేయకపోయినా పర్లేదమ్మా, నీవు బైబిల్ చదవకపోయినా పర్లేదు, నీవు మందిరానికి రాకపోయినా పర్లేదు, నా మినిస్ట్రీకి డబ్బు పంపించు, నాకు ఈ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేయి చాలు, మేము నీ కొరకు ప్రార్థన చేస్తాం, దేవుడు నీకు ఉద్యోగం ఇస్తాడు, నీకు పిల్లలు పుడతారు, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది, నీకు స్వస్థత జరుగుతుంది అని చెప్పబడుతున్నటువంటి అబద్ధ బోధల వైపు ఒకవేళ నీవు మొగ్గు చూపి క్రీస్తు బోధ ప్రకారం నీ జీవితాన్ని సరిదిద్దుకొనకపోతే, నీ మనస్సును మార్చుకొనకపోతే, ఆ స్థితి నుండి నీ మనస్సు నూతనపరచబడి రూపాంతరము చెందకపోతే, ఆ యొక్క అబద్ధపు క్రీస్తు, అబద్ధపు ప్రవక్త, ఆ యొక్క ఘటసర్పమైనటువంటి సాతాను తిరిగి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు వాడు చేసేటువంటి అద్భుతాలను బట్టి మోసపోతావు. క్రీస్తు బోధను అనుసరించి జీవిస్తున్నావా? క్రీస్తు విరోధి బోధను అనుసరించి జీవిస్తున్నావా? పరిశీలన చేసుకో.